హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఈ వీడియో వచ్చేసి మన బుధవారం తీసింది. మేమైతే ఇంటికి లక్షవారం నాడు వచ్చామన్నమాట అండి. బుధవారం వాళ్ళ అమ్మమ్మ గారు ఊరైతే వెళ్ళాం. ఇంకా ఎలాగో బుధవారం నాన్ వెజ్ తింటాం కదా అని చెప్పి అక్కడ ఫేమస్ అయిన కిచిడి, అలాగే చికెన్ కర్రీ, షేర్వా, పరోటా తెప్పించిందన్నమాట. బాగుంది. అంటే ముందు రోజు మేము వెజ్ తిన్నాం, ఇంకా చికెన్తో తినలేదు కదా అని తెప్పించింది. చాలా బాగుంది. అలాగే ఇంకా చికెన్ ఉంటే తింటాం కదా అని చెప్పేసి పకోడీ అయితే వేసింది. పకోడీ అయితే నేను తిన్నాను, ఇంకా ఈయన మా తమ్ముడు అయితే తినలేదనమాట.
ఏంటి చేస్తున్నా బాబాయ్, తోసేసింది నన్ను.
ఇదిగోండి, ఇంకా గుడిపాడు వెళ్దామనేసి ఇంకా టిఫిన్లు అయితే చేసేసి రెడీ అయిపోయామన్నమాట. ఇక్కడ నా బ్యాగ్ అయితే మా సునీత ఉంటే డైపర్ బ్యాగ్ అయిపోతుంది. ఇంకా పిల్ల కొన్ని 2 జతలు 3 జతలు ఇందులోనే పెడతామన్నమాట. నేను మోయను నేను మోయను అని ఇద్దరం కుమ్ములాడుకుంటా మొత్తానికి ఒక బ్యాగ్ అయితే తీసుకెళ్తాం. ఇంకా అలాగైతే
హాయ్ చెప్పు, చేత్తో చెప్పాలి, చేత్తో చెప్పు హాయ్. చెప్పులు వేసుకుంటున్నావా? ఎక్కడికి ఇప్పుడు? ఏ బయటికి? బయటికి వెళ్దామా? సరే.
మొత్తానికి మా తమ్ముడు ఈయన కంగారు పెడుతుంటే రెడీ అయిపోయాం. ఇదిగోండి ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట. అప్పటికే 9:15 అలా అయిపోయింది. ఇప్పుడు గుడికి వెళ్తాం అన్నమాట. గుడికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్తాం, ఎందుకంటే మన గంగానమ్మ దర్శనం అవ్వలేదు కదా. ఇప్పుడు అసలైన గుడికి వెళ్తాం. ఇక్కడ మా మరదలు పెన్నలు చూపిస్తుంది, అది ఏంటో చెప్పనా? జల్దీ ఫైవ్ ఆడటానికండి. మేము ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఏదో టైంలో జల్దీ ఫైవ్ ఆడుతూనే ఉన్నాం. కాకపోతే వీడియో తీయట్లేదు, ఎందుకంటే అందరూ అక్కడే కూర్చుంటే మరి వీడియో ఎవరు తీస్తారు, వీడియో ఎవరు తీయరు కదా. అందరూ చాలా సీరియస్గా ఆడతారు కదండి డబ్బులకి, అందుకనమాట. ఇదిగోండి ఇక్కడ అత్తయ్య గారు, నేను, మామయ్య గారు అయితే బండి మీద వస్తానన్నారు, మా తమ్ముడు, మేము నలుగురు, అత్తయ్య గారు అన్నమాట. ఇదిగోండి గంగానమ్మ గుడికి అయితే వచ్చేసాము. వచ్చి ఇంక ఇక్కడ దర్శనం చేసేసుకుని అప్పుడు వెళ్తాం అన్నమాట. గుడి అయితే మాత్రం చాలా బాగుంది. ఈ గుడే కాదండి, చాలా గుళ్ళే ఉన్నాయి గంగానమ్మ గుళ్ళు అని చెప్పేసి, అందుకని అన్ని చోట్ల అన్ని సార్లు చేశారన్నమాట. ఏరియా ఏరియాకి కూడా ఉంది. మా మాన్యమ్మ అయితే ఎక్కడ గుడి కనిపించినా ఇంకా అక్కడ వాళ్ళ మామలా దండం పెడతానే ఉంటుంది. ఏలూరు జాతర అయితే మాత్రం చాలా బాగా జరిగింది. గుళ్ళు కూడా చాలా బాగున్నాయి. పొద్దున్నే బయలుదేరిపోయాయి కదండి, ఎండ అయితే మాత్రం ఫుల్గా ఉంది. ఇంక ఇక్కడైతే వాళ్ళ మామని చిల్లర అడిగి డిబ్బీలు వేస్తుందన్నమాట. ఇంకెక్కడ డిబ్బీలు అమ్మవార్లు కనిపించినా అక్కడ అలా ఆగిపోతుంది.
దండం పెట్టుకో మాన్య.
గుడి అంతా దీందే అన్నట్టు అయితే తిరిగేస్తుందండి అందులోకి ఇందులోకి. చూసారు కదా గంగానమ్మ అయితేని. ఇప్పుడు జాతర టైంలో అయితే ఇంకొక చోట గద్దెలు అంటున్నారండి వాళ్ళైతే, గద్దెలు అని చెప్పి గద్దెల దగ్గర పెడుతున్నారు. ఈ గుడి అయితే మాత్రం అమ్మవారి గుడి అయితే ఈ గుడే. ఇంకోటి అమ్మవారు అయితే చూసారు కదా.
మా తమ్ముడైతే మాత్రం ఫుల్ కంగారు పెడుతున్నాడు. అయినా లెక్క చేయకుండా మా మరదలు నేనైతే అలా కూర్చుని ఇంకా బయలుదేరాం. మాకు పండగ కాడి నుంచి స్టార్ట్ అయిందండి తిరగడం అయితేని. పండగ వెళ్ళిపోయి అప్పుడే నెల అయింది, అయినా కానీ మాకు ఇంకా పండగలోనే ఉన్నామన్నమాట. ఏదో ఒకటి ఈ సంవత్సరం పండగ వెళ్ళిన తర్వాత తిరిగినంత తిరుగుడు అసలు ఎప్పుడు తిరగలేదండి. అంటే సత్యం తల్లి సంబరాలని, ఇంకా ఏలూరని, ఇంకా విడివిడిగా నేను వీడియోలో తీయలేని కూడా చాలా చోట్లకి వెళ్ళాం. అస్సలు ఒక్కరోజు కూడా మేము ఇంట్లో ఉండట్లేదు, అలా ఉందన్నమాట పండగ అయిన ఎలా అయింది. మా తమ్ముడు అంతే, మా తమ్ముడు ఎప్పుడు కూడా పండగ వెళ్ళిన తర్వాత వెళ్ళిపోయేవాడు. అయితే మళ్ళీ మే నెలలో వచ్చేవాడు, లేదంటే ఏప్రిల్లో వచ్చేవాడు. ఈ సంవత్సరం ఏమో కానీ అసలు ఏ టైంలో బయలుదేరేమో కానీ ఇద్దరు తిరగడమే సరిపోతుంది. ఏదో ఒకటి ఏదో ఒకటి అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు అలా వస్తానే ఉంటున్నాయి. ఇంకా మళ్ళీ ఎన్ని ఉంటాయో చూడాలి. ఇంకెక్కడైతే ఊరు వెళ్తున్నామని చెప్పాను కదండి, వాళ్ళకి స్వీట్స్ అన్న తీసుకుందాం కదా అని చెప్పేసి ఆగాం. మా మాన్యమ్మ అయితే రండి రండి అని పిలుస్తుంటే ఇంకా వాళ్ళ మామ వాళ్ళ డాడీ కూడా వెళ్తున్నారు. సరే నేను ఉంటానులే వెళ్ళండి అని. మాకు ఊరు కొత్త కాబట్టి ఎక్కడ తీసుకోవాలో అర్థం కాలేదు.
ఏం కొనుక్కున్నా? వావ్,
అట్లా ఇలా చేతుల్లో ఉంటుంది స్వీట్ స్టాల్.
చేతులు ఉంటుందా?
శక్తి ఒక్క పొడి తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం.
ఎప్పుడు చాలా
అగో నీ కొట్లో ఉన్నాను గారు, పక్కన కొట్లో.
ఇదిగోండి ఇంకా ఊరికైతే వచ్చేసామాట. ఊరైతే చాలా బాగుంది. చుట్టూ చెరువులు, ఎక్కడ చూసినా మీకు చెరువులే కనపడుతున్నాయి. అంటే పల్లెటూరులో అంటే మాది పల్లెటూరే, ఒక్కొక్క ఊరు ఒక్కలా ఉంటుంది కదా. ఇక్కడైతే చాలా బాగుందన్నమాట. మొత్తం చెరువుల మధ్యలో ఇల్లులు ఉన్నట్టుంది, ఏదో సముద్రంలో ఒక దీవి మీద ఇల్లు ఉన్నట్టు అనమాట. మొత్తం చెరువులు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, ఎటు చూసినా మీకు అవే కనపడుతుంది. ఇదిగోండి మేము వచ్చాం కదా సునీత వాళ్ళ చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటి వెనకాల కూడా పెద్ద చెరువు ఉంది, దాని నిండా చేపలే. తాబేళ్ళు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, పెద్ద పెద్దవి ఉన్నాయి. నాకైతే ఇంటికి వచ్చిన వెంటనే బయట నుంచి ఇలా లోపలికి వచ్చేసరికి ఇది ఎందుకో చాలా బాగా నచ్చేసింది. ఇక్కడే ఉండేదాన్ని చాలాసేపు. అంటే ఇక్కడ బాల్కనీలా ఉంది చూసారా చెరువు, ఈ చెరువులో చక్కగా చేపలు అవి టపా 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 ఎగురుతుంటే సౌండ్ భలే ఉంది.
పట్టుకో.
ఆ చుట్టుకి పోలేరమ్మలా ఉంటావు, గుడిపళ్ళ పోలేరమ్మ ఉంది.
ఏ చెరువు దగ్గరికి వెళ్ళొస్తారా?
అయ్యో చేపలు అంట.
ఇవాళ అసలు ఇవాళ పెడదాం అనుకున్నాం మిడిలు.
అంటే కౌంట్ గురించి ఆగాం, రేపు పెట్టాం.
ఓకే ఓకే, రేపు మంచిదిలేండి. ఈవేళ దశమి కానీ రేపు ఉంటుంది ఏకాదశి.
ఇంక వీళ్ళ ఇంటికాడ ఒక ద్రాక్ష పాదు అయితే ఉందండి. దాన్ని రెండే రెండు కాయలు ఉన్నాయంట. సరే వీడియోలో చూపిద్దాంలే కదా అని చూస్తుంటే ఇక్కడ మా మాన్యం చూసారు కదా, ఇచ్చేసుకుని టప్పనైతే పిసికేసింది.
పద్ధతిగా ఉందా మాన్య అసలు? చెట్టు పడుకుంది.
మాన్యంతో ఇలా ఉంటుంది మరి. ఇంకా అక్కడైతే కోళ్ళు అండి, ఎన్ని కోళ్ళు ఉన్నాయో, నాటుకోళ్ళు, నాటుకోడి పిల్లలు.
పట్టుకో, చేతిలో పట్టుకో, చేతిలో పట్టుకో,
ఇంకా మా మాన్యం ఏం చేసేద్దామని భయం
అలా పట్టుకో.
రెండు చేతులు పట్టుకో.
వేసింది కానీ ఏం చేయలేదులే, ఇలా అయితే ఆడుకుంది.
అమ్మో మాన్యగాడు
ఊరైతే మాత్రం చాలా బాగుంది.
అమ్మ జాగ్రత్త పడేది.
అంటే ఒక్కొక్క ఊరు ఒక్కోలా ఉంటుంది కదా, ఆ ఊరు కొంచెం మాకు కొత్తగా అనిపించింది, చుట్టూరు చెరువులతో అదిని. కానీ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఆ రోజంతా కూడా మేము అక్కడే ఉన్నాం.
ఇదిగో చూపి, బాగుంది కదా, క్యూట్గా ఉంది కదా.
ఇంకా సాయంత్రానికి వెళ్దాం అనుకున్న వాళ్ళు వల్ల మర్నాడికి అయ్యిందన్నమాట ప్రయాణం. ఇంతకీ ఇవన్నీ తిరుగుతున్నట్టు మా పిల్లలకైతే అస్సలు చెప్పలేదు. వీళ్ళు ఎలా తిరుగుతున్నారని ఏమన్నా అనుకుంటా అంటే అనుకుంటారని కాదు, కొంచెం వాళ్ళకే ఉంటుంది కదండి మా అమ్మ వాళ్ళు ఇలా తిరుగుతున్నారని చెప్పేసి.
జేజంకిచ్చి, జేజమ్మ ఎక్కడ జేజుకిచ్చి,
అందుకని వాళ్ళకైతే తెలియకుండా మేము ఎలా తిరుగుతున్నామన్నమాట.
జేజి సగం పలకరించవా?
ఇంక ఇక్కడైతే అత్తయ్య గారు వంట అయితే మొదలు పెట్టేశారు. ఈరోజు నిజంగా చాలా ఐటమ్స్ అత్తయ్య గారే చేస్తారన్నమాట. అత్తయ్య గారు చేస్తే బాగుంటుందని చెప్పి అత్తయ్య గారి కోసం వెయిట్ చేశారు వాళ్ళు. ఇప్పుడు మేము వచ్చిందైతే అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారి ఇంటికి మాట. ఇప్పుడు మేము ఉండింది భోజనాలు చేసింది అత్తయ్య గారు వాళ్ళ చిన్న తమ్ముడి ఇంటికాడ. ఇక్కడ పక్కన తను ఉంది కదా, తను వాళ్ళ మేనగోళ్ళు, చిన్న తమ్ముడు వాళ్ళ అమ్మాయి. ఇంకా అలా తిరుగుతున్నమాట. ఇక్కడ తిరగాలి, ముగ్గురు అన్నదమ్ములు ఇక్కడేనండి. ముగ్గురింటికి కూడా వెళ్ళాలి. ఫస్ట్ అయితే లాస్ట్ ఆయన ఇంటికి వచ్చాయన్నమాట. ఇంకా అక్కడైతే వంట అయితే చేస్తున్నారు. అప్పటికప్పుడే కోళ్ళు పట్టుకుని అవి కోసారన్నమాట. నాటుకోడి కూర, చికెన్ బిర్యానీ, మటన్ కర్రీ. ఇక్కడైతే సునీత వాళ్ళ తమ్ముడు, ఈయన, నేను, మా తమ్ముడు కూర్చున్నాం. అత్తయ్య గారేమో వంట చేస్తున్నారు. ఇలా సరదాగా అయితే భలే ఉంటుందండి 2 రోజుల నుంచి కూడాని. ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడొచ్చి రాజీ తను వచ్చేసి వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయి, చిన్న అమ్మాయి అన్నమాట. ఇంక వీళ్ళందరూ చాలా సరదాగా ఉంటున్నారు, చాలా బాగుంటున్నారు కూడా. నాకు చాలా తక్కువ అలవాటైనా అసలు తక్కువలా ఉండదండి, ఎప్పటి నుంచో తెలుసు అన్నట్టు ఉన్నారన్నమాట వీళ్ళందరూ కూడా. అంత అలా కలిసిపోయారు నాతో పాటుని. ఇంక ఇలా సరదాగా అయితే తిరిగి మొత్తానికి మేము పాపం వీళ్ళ ఇంటి దగ్గర అయితే లేం, టిఫిన్ ఒక్కటే చేసాము. కానీ చాలా ఫీల్ అయ్యారు ఆ పిన్ని అయితేనే, వస్తారనుకున్నాం, ఉంటారనుకున్నాం, మా కోసం అయితే మేము వెళ్తామని చెప్పేసి స్వీట్ కార్న్లు ఇంకా రేక్కాయలు మొత్తం అన్నీ ఎందుకు అనుకుంటున్నారు ఇవన్నీ, నేను జల్దీ ఫైవ్ వాడతామేమో అవన్నీ కూర్చుని తింటా ఆడుకుంటారు పిల్లలు అని చెప్పేసి. నిజంగా వాళ్ళ అమ్మాయిలా వాళ్ళ పిల్లలాగే నన్ను చూసేవారండి. మా అమ్మాయి మా అమ్మాయి మా అమ్మాయి అని చెప్పేసి అస్సలు వదిలేవారు కాదు. చాలా బాగా చూసుకున్నారన్నమాట ఆ రోజంతా కూడాని. కానీ మేమే ఇంకా ఉండలేకపోయాం. ఇంకా ఒక మావయ్య వాళ్ళ ఇంటికైతే అసలు వెళ్ళను కూడా వెళ్ళలేదు, మాకు కుదరలేదంటే రోజంతా ఇక్కడే సరిపోయింది కదా. ఇంక మర్నాడు అంటే మేము ఒక ప్లానింగ్ మీద అయితే వెళ్ళలేదు, నాకు మళ్ళీ శివరాత్రి పనులు కూడా ఉంటాయి కదా అని చెప్పేసి నాకు కూడా కొంచెం కంగారు వచ్చేసింది. ఒక ప్లానింగ్ మీద వెళ్తే మేము కూడా ఉందు, కానీ అప్పటికప్పుడు అనుకుని మేము వెళ్ళాం కదా, ఇవన్నీ అనుకోలేదు కదా.
పోద్దామా కొడద్దు.
ఇంకా ఏమనుకుంటున్నారో ఏమో కూడా నాకు అసలు అర్థం కాలేదు. ఒక్క టిఫిన్ ఒక్క చేసి వచ్చానండి ఆ పిన్నాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా భోజనం భోజనం అన్నా కూడా ఇంకా ఆగలేదు.
రండి పై.
ఆ రోజంతా అక్కడే సరిపోయింది ఆడుకోవడం, అలా తిరగడం. ఇదిగోండి ఇంక ఇక్కడైతే నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అత్తయ్య గారు అయితే ఎప్పుడు కూడా కొబ్బరి చిప్ప అయితే వేస్తారు నాటుకోడి చికెన్లో కానీ మటన్లో కానీ. కొంచెం కొబ్బరి చిప్ప బాగా వేస్తే ఉడుకుతుందంట బాగా, అంటే కుక్కర్ పెట్టాల్సిన అవసరం ఉండదంట అలాగా. ఇంక ఇక్కడ చేపలు చూసారు కదా, స్కిన్ మొత్తం తీసేసారు. ఇవి వచ్చేసి కొల్లేరు చెరువు అంటారు. మీలో ఎవరికన్నా తెలుసో లేదో మరి నాకు తెలియదు. కొల్లేరు చెరువులో అప్పటికప్పుడు ఫ్రెష్గా బతికిని తీసుకొచ్చారు. ఇంకా వెంటనే చేసేసి, అంటే మేము తింటాం కదా, మాకు పెద్దగా తెలియదు కదా ఆ కొల్లేరు అది అని చెప్పేసి తీసుకొచ్చారు. శుభ్రంగా మసాలా కలిపేసి ఫ్రై అయితే చేశారంటే అది కూడా చాలా బాగుంది. వంటలు అయితే బాగున్నాయి కానీ మేమే ఎక్కువ సపోర్ట్ చేయలేకపోయాం పాపం, చాలా దారుణంగా మిగిలిపోయినాయి. అంటే ఒక్కరోజే అన్నీ ఎలా తినేసి చాలా ఐటమ్స్ అయితే చేసేసారు, కొంచెం తినలేకపోయాం అన్నమాట అండి. ఇక్కడైతే కుక్కరు మటన్ కూడా కుక్కర్లో పెట్టారు ఒకసారి, మటన్లో కుక్కర్లో పెట్టేసి ఇంకా అలా చేశారు. చాలా బాగున్నాయి ఆ రోజు వంటలు కూడాని. కాకపోతే సపోర్ట్ చేయలేదంతే, కడుపు సపోర్ట్ చేయలేదు సరిగాని. ఇంక ఇలా అయితే మాకు ఫుల్ తిరుగుడే తిరుగుడు సరిపోతుందండి. ఈ లోపేమో మా పిల్లలు ఫోన్ చేయటం నాకు, ఏం చేస్తున్నారమ్మా అంటే ఏం చెప్పొద్దు అంటారు, ఎందుకంటే వాళ్ళకి ఎగ్జామ్స్ అవి ఉన్నాయి కదా, మళ్ళీ కొంచెం డిస్టర్బ్ అవుతారేమో అని చెప్పేసి.
ఏమండి ఇటు చూడండి ఒకసారి సెల్ఫీ.
బిర్యానీలు వేయాలా? బిర్యానీలో సాల్ట్ ఉంటుందా? కూరలో చాలా లేదనుకో అప్పుడు వేసుకుందాం లైట్.
ఇదిగా సరిపోయిందా?
ఇది కొంచెం
Mutton curry, fish fry.
వీళ్ళు ఇప్పుడు పట్టుకుని లోన్ వెళ్తారు, నేను ఇక్కడికి వచ్చాను.
ఇంకా వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక ఇప్పుడు భోజనాల టైము. నేనైతే అసలు ఇంకా ఏ వీడియో తీయలేదు, నాకు ఎందుకనో ఆ మనుషులతోటే సరిపోతుందండి, వీడియో మీద అసలు దృష్టి పెట్టలేను. అలాగా అంటే ఎక్కువ జనం ఉన్నప్పుడు మనం ఏదో అలా అక్కడక్కడ తీస్తాం తప్ప, ఎందుకంటే మనం మనుషులతో చాలా ఇంపార్టెంట్ కదా, అందుకని చెప్పేసి. ఇదిగోండి ఫిష్ ఫ్రై అయితే చాలా బాగుంది, కర్రీస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ తాబేళ్ళు అని చూపించాను కదా, ఇవి కూడా భలే వస్తున్నాయి. కొంచెం అన్నం పట్టుకెళ్ళి వేస్తుంటే గబగబా వచ్చేసి తినేసి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. చెరువు నిండా ఇలా తాబేళ్ళే ఉన్నాయి. మనకంటే కొంచెం అంటే మాకు మా ప్లేస్లో అయితే చెప్తున్నాను, కొంచెం చెరువు అంటే మాకు కొంచెం దూరాన్ని అయ్యి ఉంటాయి. ఇంక ఇక్కడ గుమ్మంలోనే చెరువు అండి, అది బాల్కనీ. చక్కగా ఈవినింగ్ టైంలో అక్కడ కూర్చుని ప్రశాంతంగా ఏదన్నా తింటా, లేదంటే ఏదన్నా సినిమా చూస్తే భలే ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను చాలాసేపు అయితే మాత్రం అక్కడే ఉన్నాను, చెరువు దగ్గరే ఉండేవాళ్ళు అందరం కూడాని. ఇంకా
హాయ్ అండి. సేమ్ వాయిస్ వస్తుంది.
చెప్పు మాన్య. మా బాగుంది టాకీ టామా? ఎక్కడిది మాన్య ఎక్కడ?
మా మరదల ముఖం చూశారు కదా ఎలా అయిపోయిందో. నిద్ర లేవండి మాకు అసలు. పండగ స్టార్ట్ అయింది. ఏ టైంలో పడుకుంటున్నామో తెలియదు, ఏ టైంలో తింటున్నామో తెలియదు. ఈ ఎంజాయ్మెంట్లతో మొత్తానికి నిద్ర అయితే పోయింది. ఏంటి ఇక్కడ కొత్త గుడ్డు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అంటే నాటుగుడ్లు తక్కువ దొరుకుతున్నాయి కదండి. దొరుకుతాయి, మాకు కూడా దొరుకుతాయి. కాకపోతే ఎక్కడికో వెళ్ళి ఎవరొకరు ఇంటి దగ్గర అడగాలి. చిన్నప్పుడు అయితే ఎక్కువ తినేవాళ్ళు మేమైతే. మా అమ్మమ్మ అయితే బాగా పెట్టేది మాకు, అందుకని చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఆ నైట్కి అయితే పడుకున్నాం. ఇంకా మార్నింగ్ లేచేసరికి అయితే ఇలా ఉంది. నేను లేచేసరికి కూడా 7:30 అలా అయిపోయింది. నాకు ఇంకా అప్పుడైతే ఇంకా నేను వీడియో తీయకముందు అయితే చేపలు నిజంగా ఎంత ఎత్తు ఎత్తులు ఎగుతున్నాయండి. టప్ టప్ మన సౌండ్ వస్తున్నాయన్నమాట. తీద్దాం అంటున్నాను కానీ తర్వాత తీసాను. ఇంక ఇప్పుడు బయలుదేరిపోవాలి ఎట్టి పరిస్థితుల్లో నేను అనుకుని, ఇంక మా తమ్ముడు లేచిన తర్వాత అయితే వెళ్ళిపోదామా అంటే ఇంకా వెళ్దాం అక్క అన్నాడు. ఇంకా అలాగే ఇప్పుడు మేము వెళ్ళాం కదండి, వాళ్ళ చిన్న మావయ్య వాళ్ళకైతే రొయ్యల చెరువులు ఉన్నాయి. రొయ్యల చెరువుల దగ్గరికి రండి చూద్దరు కానీ మీకు అంత పెద్దగా తెలియదు కదా అని చెప్తే ఇంకా మేమైతే రొయ్యల చెరువుల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా చాలా బాగుంది, చుట్టూరా రొయ్యలు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఆ రోజు రొయ్యలు కూడా పడుతున్నారు. ఇంకా అక్కడ చూసేసి సునీత వాళ్ళ పెద్ద మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇంక ఈ పిన్న అయితే సునీత వాళ్ళ పెద్ద అత్తమాట అండి. ఈవిడైతే అస్సలు వదలలేదు. కానీ పాపం వీళ్ళ ఇంటి దగ్గర అయితే ఎక్కువ లేవు. టిఫిన్ టైంకే వెళ్ళామన్నమాట. అంటే ముందు రోజు వెళ్దాం అనుకున్నాం, ఇంక ఈ జల్దీ ఫైల్లో మేము ఉన్నాం, వీళ్ళేమో పడుకున్నారు. లేసాక వెళ్దాం అనుకుంటే అవ్వలేదు. ఇంక ఈవిడనే కొంచెం బాధ పెట్టినట్టు అనిపించింది. పాపం వాళ్ళేమో మధ్యాహ్నం భోజనానికి అన్నీ ఏర్పాటు చేసేసుకున్నారు. అలాగే ఇంకా స్వీట్ కార్న్లు జల్దీ ఫైవ్ అవి ఆడుకుంటాం కదా అన్నట్టు నిజంగా ఈవిడైతే వీళ్ళ ఇంటి ఆడపిల్లలాగే చూసారండి నన్ను. ఏంటి సార్లు సీర్లు పెట్టినట్టు మొత్తం ఏది ఉంటే అది కవర్లు కట్టేసి బ్యాగ్లో పెట్టేసేవారు. గాజులు, చీర మొత్తం అన్నీ అయితే చేసి పెట్టారని కాదు కానీ వీళ్ళ అభిమానం అయితే అలా ఉందన్నమాట అండి. ఇంకా అలాగే మళ్ళీ మేము నైట్ అంతా ఉన్నాం కదా చిన్నత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వచ్చేసరికి మళ్ళీ ఈవిడ ఇక్కడ, ఈవిడ మర్యాదలు ఈవిడ. ఇంక ఈవిడైతే వెళ్ళిన కాడి నుంచి చెయ్యి కూడా బయటికి వెళ్ళి కడుక్కొని వచ్చేవారు కాదు, అక్కడికే తెచ్చేసేవారు నీళ్ళు. అంత మర్యాదలు చేసేసారు మాకైతేని. ఇంకా వెళ్ళే టైం వచ్చింది. ఇంకా అందరూ ఇక్కడ రొయ్యలు అయితే ఇచ్చారన్నమాట అండి. ఒక బకెట్ రొయ్యలు అయితే ఆ రోజే పట్టారని చెప్పాను కదా. ఇంకా ఆ రొయ్యలే ఇప్పుడు సర్దుతున్నారంటే కారులో. అలాగే పాపం వాళ్ళకి కూడా కంగారు అయిపోతుంది, మేము కంగారు పడిపోతున్నాం అని చెప్పి ఇంకా అందులో ఇందులో బకెట్లో పెట్టి అయితే కారులో పెడుతున్నారు. మళ్ళీ కారు ఏమన్నా పాడవుతుంది అని చెప్పేసి. ఇదిగోండి మొత్తానికైతే మా ప్రయాణం అయితే ఏలూరు ప్రయాణం చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, చాలా బాగా.
బాబాయ్ ఫ్లయింగ్ కిస్ తీసుకో.
మళ్ళీ ఇలా ఎప్పుడు కలుస్తామో కానీ ఈ సంవత్సరం అయితే మాత్రం ఫుల్ బిజీగా తిరుగుతున్నాం. మేమైతే ఇంక బయలుదేరిపోయాం. ఈ వీడియో అయితే మాత్రం ఇక్కడికి ఇంతే. ఇంకా నేను ఏలూరు వెళ్ళి అలా ఇంటికైతే వెళ్ళిపోయాం.